ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము
13వ వచనం.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించున్నదియే. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యములో ఈ విధంగా ఉంది. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, అంటే ధైర్యముగా మనము దేవుణ్ణి ఏదైనా అడగవచ్చు అని దేవుని వాక్యం మనకి నేర్పిస్తుంది. అయితే మనకు ధైర్యం ఉండాలి, అలాగనే మనకి నమ్మకం ఉండాలి. నమ్మకం ఉన్నప్పుడే మనం చేసే ప్రార్థన, మనం పెట్టే మొర దేవుడు ఆలకిస్తాడు అనే నమ్మకం మనకున్నప్పుడే మనం చేసే ప్రార్థన నెరవేరుతుంది. నా ప్రార్థన దేవుడు వింటాడో వినడో అని డౌట్ పడకూడదు. అంటే అపనమ్మకం ఉంచుకోకూడదు. అపనమ్మకం ఉంటే ప్రార్థన నెరవేరదు. ఒకవేళ నీకు అపనమ్మకం ఉంటే, నాకు అపనమ్మకం లేకుండా చెయ్యి ప్రభువా అని ప్రార్థన చెయ్యాలి. ఒకసారి యేసు ప్రభు దగ్గరికి ఒక మూగ దెయ్యము పట్టిన ఒక వ్యక్తిని వాళ్ళ తండ్రి గారు ఆ కుమారుణ్ణి తీసుకొని వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన్ని బతిమాలుకుంటాడు. అయ్యా, నా కుమారుడికి ఈ విధముగా చిన్నప్పటి నుంచే ఈ దెయ్యం పట్టుంది, అది ఎక్కడ పడుతుందో అక్కడ నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును అని యేసయ్యకి ఆ తండ్రి చెప్పుకుంటాడు. అప్పుడు యేసుక్రీస్తు శిష్యులకు చెప్తాడు, వానిని నా యొద్దకు తీసుకుని రండి అని. అప్పుడు మరలా ఆ తండ్రి ఆయనతో మాట్లాడుతుడు, అయ్యా, నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని. సహాయము చేయమని ఆ తండ్రి ఎంతగానో యేసయ్యను ప్రాధేయపడతాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతాడు. ఆయన అంటాడు, అయ్యా, నీకు నమ్మకం ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని యేసు ప్రభు ఆ దెయ్యం పట్టిన కుమారుని తండ్రితో మాట్లాడతాడు. యేసు ప్రభు మాటలు విన్న ఆ వ్యక్తి వెంటనే వెంటనే ఏం చేశాడంటే, ఆ చిన్నవాని తండ్రి ఏం చేశాడంటే, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం లేకుండా చేయి ప్రభువా అని యేసయ్యతో మాట్లాడతాడు. చూడండి, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన ఆ తండ్రి తన కుమారుడికి బాగుపడుతుంది అని యేసయ్యతో మాట్లాడతాడు. యేసయ్య మీదనే ఆలోచన పెట్టుకుంటాడు. అలాగనే యేసుక్రీస్తు చెప్పినట్లుగా నమ్మకం పెట్టుకుని ఉండమంటే, అయ్యా నాకు అపనమ్మకం లేకుండా కూడా నువ్వే చేయి ప్రభువా అని ఆయన యేసయ్యతోనే మాట్లాడుతున్నాడు. అలాగనే మీలో ఎవరికైనా అపనమ్మకం ఉన్నప్పుడు మీరు కూడా ప్రార్థన చేయాలి. అయ్యా నాకు అపనమ్మకం లేకుండా నాకు నువ్వే కలిగించు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు యేసుక్రీస్తు ఖచ్చితంగా అపనమ్మకం లేకుండా ఆయనే మన ఆలోచనలకి, మన తలంపులకి ఆయనే కంచి వేస్తాడు. అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో కూడా ప్రభువు ఇలాగా చెప్తున్నాడు, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చూడండి, ఇప్పుడు కూడా ప్రభు చెప్తున్నాడు, ప్రార్థన చేసేటప్పుడు అవి మనకు దొరికినవి లేదా మనం పొందుకొని ఉన్నామని నమ్మితే అవి కూడా మనకు దొరుకుతాయని దేవుడు చెప్తున్నాడు. అందుకని మనం చదువుకున్న మొదటి వాక్య భాగం ప్రకారం మనము ఆయన మన మనవి ఆలకించాలి అని అంటే మనం ముందుగా నమ్మాలి. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు అని నువ్వు ముందు నమ్మి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థనకి జవాబు దేవుడు దయచేస్తాడు. అలాగనే ఆయన చిత్తానుసారముగా మనం అడగాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆయన చిత్తములో జరగాలి అని అంటే ముందుగా మనలో ఏ పాపము ఉండకూడదు. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనములో పాపుల మనవి దేవుడు ఆలకింపడని దేవుని వాక్యము బోధిస్తుంది. అందుకని మనం ఏ పాపం చేయకుండా ఉండి మనం దేవుణ్ణి అడిగితే అది ఎంత గడ్డు సమస్య అయినా సరే, ఎంతటి కష్టమైనా సరే, ఎంతటి మనకు అసాధ్యంగా ఉన్నది ఏదైనా సరే దేవుడు దాన్ని మనకి మంచిగా అనుకూలంగా చేసి మన పక్షాన్ని నిలబడతాడు. మనకు అసాధ్యముగా ఉన్నవన్నీ ఆయనకి సాధ్యమే కదా. నమ్ముచున్న వారందరూ ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, అయ్యా ఈ చెప్పబడిన మాటల ప్రకారము నాయన ఈరోజు నువ్వు ఇస్తున్న వాగ్దానం ప్రకారం తండ్రి నాయన ఇదిగో మేము ధైర్యముగా నా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచిన మేము ధైర్యముగా నీ చిత్తానుసారముగా నాయన ప్రార్థన చేసినప్పుడు అయ్యా ఆ ప్రార్థన నాయన మాకు దొరికిందని మేము పొందుకొని ఉన్నామని, అలాగనే తండ్రి ఇదిగో నాయన అవన్నీ మాకు జరుగుతాయని మేము విశ్వసించినప్పుడు నాయన ఆ ప్రార్థనను ఆలకించి జవాబు దయచేస్తామని మేము నమ్ముతున్నాం.